అసెంబ్లీ ఎన్నికలలో వచ్చిన ముప్పై ఏడు శాతం ఓట్లను బేరీజు వేస్తే కనీసం ఆరు లోక్సభ స్థానాలను బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. కానీ ఆ పార్టీ పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు అందరూ చుట్టాలే అన్నట్టుగా ఒకప్పుడు బీఆర్ఎస్లో చేరికలు జరిగాయి. అధికారం కోల్పోయాక పరిస్థితి మారిపోయింది. ప్రస్తుతం చేరికల సంగతి పక్కన పెడితే బీఆర్ఎస్ ఇచ్చిన ఎంపీ టికెట్లు వద్దనుకుని అసెంబ్లీ ఎన్నికలలో పద్నాలుగు శాతం ఓట్లు వచ్చినా బీజేపీలో నాయకులు చేరుతున్నారు అంటే ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. ముఖ్యంగా లోక్సభ ఎన్నికలకు ఓట్లు అడగడానికి కారణాలు లేకపోవడం ఇప్పుడు అతిపెద్ద సవాలు. ఒకప్పుడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారి వ్యూహాలకు తిరుగుండేది కాదు. కానీ కాలం ఎంతటి శక్తివంతులనైనా బలహీనపర్చగలదు అనే విషయం ఇప్పుడు బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడంతో అర్థమవుతోంది. చూస్తూనే ఉండండి the politician for more updates.